కాకాని ధర్మ సత్యసాయి శ్రీనివాస మహేష్ పేరు పెద్దదే, పైగా హీరో కూడా. ఉన్నట్టుండి ఫిల్మ్ సర్కిల్లో అతని పేరు రీసౌండ్ చేసింది. అలాగని వరుస పెట్టి హిట్లు ఇచ్చాడని అనుకునేరు, అంత లేదక్కడ. అతని భార్య పిఎస్లో కంప్లైంట్ చేసింది. మనసు మార్చండి మహాప్రభో అని చేతులెత్తి వేడుకుంది. ఇంతకీ హీరో చేసిన నిర్వాకమేంటి?
కడక్ ఛాయ్లా మెరిసిపోతున్న ఇతను నిజంగా హీరోనే. కాకాని ధర్మ సత్యసాయి శ్రీనివాస మహేష్, షార్ట్గా ధర్మ మహేష్ అని పిలుస్తుంటారు. ప్రాపర్ ఏపీలోని కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్. టాలీవుడ్లో సింధూరం, డ్రింకర్ సాయి లాంటి సినిమాల్లో హీరోగా నటించాడు. ఇంతవరకు అంతా బాగానే ఉంది. ఆల్ ఆఫ్ సడన్ గా బ్యానర్ ఐటమ్ గా మారిపోయాడు ఈ ధర్మ మహేష్. రెండు వేల పదమూడులో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ చిరుమామిళ్ల గౌతమితో ధర్మ మహేష్ కి పరిచయం ఏర్పడింది. పరిచయం కాస్త కొద్ది రోజుల్లోనే ప్రేమగా మారింది. రెండు వేల పంతొమ్మిదిలో పెళ్లి కూడా చేసుకున్నారు. వీళ్లకు బాబు. ఊళ్ళో పని పాట లేకుండా తిరుగుతుండేవాడు ధర్మ. దీంతో బిజినెస్ చేద్దామని ప్రపోజ్ చేసింది గౌతమి. ఆమె తండ్రి ఆర్థిక సాయం చేయడంతో దంపతులు ఇద్దరు కలిసి తెలుగు రాష్ట్రాల్లో రెస్టారెంట్లు ప్రారంభించి ఫ్రాంచైజీలు ఓపెన్ చేశారు. బిజినెస్ కూడా బాగానే నడిచింది. ఈ క్రమంలోనే టాలీవుడ్లో ధర్మ మహేష్ కి అవకాశాలు వచ్చాయి. కెరీర్ గాడిన పడింది, ఇంకేం పర్వాలేదు అని అనుకుంటున్న టైంలో ధర్మ మహేష్ మారిపోయాడు. చీటికి మాటికి భార్యను వేధించడం షురూ చేశాడట. కాపురం చేయాలంటే కట్నం కావాలని పోరు మొదలుపెట్టాడట. ప్రేమ పెళ్లి చేసుకుని ఎందుకిలా చేస్తున్నాడని గౌతమికి అనుమానం వచ్చింది. మ్యాటర్ ఏంటా అని ఆరాధిస్తే మరో యువతితో రిలేషన్ పెట్టుకున్నాడని తెలిసి షాక్ అయిందట. భర్త తీరుతో విసిగిపోయిన గౌతమి అత్తమామ ఆడబిడ్డలకు మ్యాటర్ మొత్తం చెప్పింది. మహేష్ కు బుద్ధి చెప్పాల్సిన వాళ్ళు అతనికే వంత పాడారట. ఇక లాభం లేదనుకుని IT corridor women పోలీసులకు ఫిర్యాదు చేసింది గౌతమి. గతంలో కూడా ధర్మ మహేష్ పై షీ టీంకు గౌతమి కంప్లైంట్ చేసింది. కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు. అయినా తీరు మారకపోవడంతో ఇప్పుడు మరోసారి పోలీసులను ఆశ్రయించింది. మరిప్పుడైనా ఈ ధర్మ మహేష్ ధర్మంగా మారుతాడా, బుద్ధిగా భార్యాబిడ్డలతో కలిసి ఉంటాడా అనేది చూడాలి.